నువ్వులేని తెలంగాణ నిలువెల్లా కన్నీరయ్యింది. నువ్వులేని తెలంగాణ నిలువెల్లా కన్నీరయ్యింది. నీకోసం తన గుండె పగిలేలా ఏడుస్తుంది. నీ నవ్వులు ఏమైపోయాయే ఓ అన్నా సాయి, మళ్ళీ నువ్వెప్పుడు వస్తావో. నాయకుడై ముందుకు నడిసి నరనరాన ఉత్తేజం నింపి, నాయకుడై ముందుకు నడిసి నరనరాన ఉత్తేజం నింపి, నడిజాము నిద్దురలేపి సూర్యుడై మేలు కొలిపి, ఏ పువ్వున దాగి ఉన్నావే ఓ అన్నా సాయి, యాడని నిన్ను వెతకాలో. మన యాదగిరి నరసింహస్వామి యాది చేస్తుండే నిన్ను, యాదగిరి నరసింహస్వామి యాది చేస్తుండే నిన్ను, సాయన్న యాడుండని అడుగుతుండే, తనతో మేమేమని చెప్పాలో అన్నా సాయి, యాడాని నిన్ను వెతకాలో. పగవాళ్ళైనా ప్రేమించే ఓ పగవాళ్ళైనా ప్రేమించే చల్లని హృదయం కలిగిన వాడా, నీకంటే మాకింకా ఎవరన్నా తోడు నీడా. నీ సభలకు పైన అవుతుందో మన ఊరు వాడా. సాయన్న చెప్పవ మాకైనా నుండే జాడా. జోహార్ సాయి చంద్.